పరకామణి కేసులో కీలకంగా ఉన్న ఏవీఎస్ఓ సతీష్ కుమార్ అనుమానాస్పద మృతిపై టీడీపీ నాయకుల వ్యాఖ్యల పట్ల వైసీపీ నాయకులు ఆర్ అజయ్ కుమార్, పసుపులేటి సురేష్ శనివారం సాయంత్రం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో స్పందించారు.
పరకామణికి సంబంధించినటువంటి కీలక సాక్షి అయినటువంటి ఏవిఎస్ఓగా పనిచేసినటువంటి సతీష్ కుమార్ గారి ఆత్మహత్యని ప్రభుత్వం కూటమి నాయకులందరూ కలిసి హత్యగా అభివర్ణిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి కారణమని ఆ నెపాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదకి నెట్టేటువంటి ఒక భయంకరాతి భయంకరమైన కుట్రని ఈరోజు తెరలేపారు. ఈ కుట్రకి కారణాలు మనకందరికీ కూడా తెలిసినటివే. ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన చేయడంలో అట్టర్ ఫ్లాప్ అయ్యి ప్రజలని మరొక కోణంలో ఆలోచింపజేసే విధంగా వెంకటేశ్వర స్వామి క్షేత్రాన్ని రాజకీయాలకి వాడుకోవడం కోసమని మొదటిగా లడ్డులో కల్తీ జరిగిందని, జంతు కొవ్వులు కలిపారని చెప్పి ఆరోపించి దాని మీద వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి విచారణ జరపమంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్టుని నియమించి దాంట్లో భాగంగా విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో పరకామణికి సంబంధించినటువంటి రవికుమార్ అనేటువంటి ఉద్యోగి తాను తప్పు చేశాడని చెప్పి ఒప్పుకొని టీటీడీ పెద్దల ముందు తను కానుక రూపంలో చెల్లించుకొని తన తప్పుని సరిచేసుకుంటానని చెప్పిన కారణంగా లోక్ అదాలత్ ద్వారా ఆ కేసు మాఫీ అయితే దానిని తీసుకొచ్చి ఒక జర్నలిస్ట్ గారు వేసినటువంటి పిటిషన్ మేరకు ఈరోజు విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఎవరైతే ఆ రోజు పరకామణికి సంబంధించి ఈ కేసు పెట్టారో ఆయనని సాక్షిగా విచారిస్తున్నటువంటి సందర్భంలో ఈ కూటమి ప్రభుత్వం పరిపాలనలో ఫ్లాప్ అయింది కాబట్టి, ఫెయిల్ అయింది కాబట్టి ఇటువంటి కుట్రలని ప్రజలకి చెప్పడం ద్వారా వైసీపీ గతంలో తప్పులు చేసింది, సాక్షాత్తు దేవదేవుడి దగ్గరే ఇటువంటి పరిణామాలన్నీ జరిగాయని చెప్పడం ద్వారా హిందువుల మనోభావాలని, వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసి తద్వారా రాజకీయ ప్రయోజనం పొందేటువంటి కార్యక్రమంలో భాగంగా ఎవరైతే సతీష్ గారు ఉన్నారో ఆయనని విచారిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ విచారణ అధికారులు వ్యవహరించినటువంటి తీరు, భాష, భూమన కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి పేరు మీరు చెప్పండి అని పదే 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 ప్రెషర్ చేయడం ద్వారా ఆ ప్రెషర్ని తట్టుకోలేక తప్పుడు వాంగ్మూలం ఇవ్వలేని పరిస్థితుల్లో ఆయన తాడిపత్రి అనేటువంటి ప్రాంతం దగ్గర ఆత్మహత్య చేసుకున్నాడు అనేటువంటి అభిప్రాయాన్ని కొందరు పెద్దలు వ్యక్తపరిస్తే ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాకముందే అది హత్యని తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకుడు, అదేవిధంగా జనసేనకు సంబంధించినటువంటి అవునో కాదో తెలియని నాయకుడు మీడియా ముందుకొచ్చి ఇది హత్య, ఇది హత్య, ఇది హత్య అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. అది గనక హత్య అయి ఉంటే, ఎవరైనా ఉద్దేశపూర్వకంగా చేసి గనక ఉంటే, మరి ఆయన ఫస్ట్ ఏసీ భోగిలో ఉన్నారు కదా, ఆ భోగిలో ఎక్కడైనా రక్తపు మరకలు ఉన్నాయా? ఆ భోగిలో ఇతర ప్రయాణికులు ఎవరు లేరా? అక్కడ గనక గొడవ జరిగి ఒక వ్యక్తిని చంపేటంత అంత ఘోరంగానే జరిగి ఉంటే అది అందరు ప్రయాణికులకి తెలిసేటువంటి విషయం కాదా? తనను చంపడానికి ప్రయత్నిస్తున్నప్పుడు తాను తనను రక్షించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా ఒక పోలీస్ కనీస తక్షణ చర్యలు తనకు తాను చేపట్టుకోలేడా? సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోలేడా? కనీసం అరవలేడా గట్టిగా? ఇవన్నీ కూడా తెరపైకి రాకుండా, ఇవన్నీ ఏమీ తెలియకుండా, అసలు ఇన్వెస్టిగేషన్ ప్రారంభ దశలో ఉండగానే ఇది వైసీపీ నాయకులు చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి హత్య అని చెప్పి నెపాన్ని మా మీద నెట్టడం ఎంతవరకు న్యాయం? ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను గట్టిగా అడుగుతున్నా. గతంలో ఎన్టీ రామారావు గారిని కూడా ఇదే కుట్రలతో అధికారాన్ని దించేసి ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఫోటోకి దండేసి తర్వాత రోజుల్లో ఓట్ల కోసం ఆయన ఫోటోని వాడుకుంటూ ఇప్పటికీ ఆయన్ని జపించుకుంటూ అధికారాన్ని చేపట్టి రాజకీయాలు మీరు నెరపడం లేదా? మీకు ఇది చాలా అలవాటైనటువంటి కార్యక్రమం.
మీకు ఇది అలవాటుగా మారిపోయినటువంటి కార్యక్రమం కాబట్టి ఈ కుట్రల్లో మీరు ఆరి తేరారు కాబట్టే ఈరోజు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని సైతం, ఆ దివ్య క్షేత్రాన్ని సైతం వదలకుండా మీ రాజకీయ స్వార్థాల కోసం మీరు వాడుకుంటున్నారు. ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. మీకు రాజకీయాలు చేసుకోవాలంటే ఇంకేం అంశాలు దొరకడం లేదా? సాక్షాత్తు వెంకటేశ్వర స్వామినే మీరు రాజకీయాల కోసం దిగజార్చడం మీరు ఎంతవరకు మీకు న్యాయం అని అడుగుతున్నా. మీ ప్రాణాలు కాపాడింది అలిపిరి దగ్గర వెంకటేశ్వర స్వామి అని చెప్పి గొప్పగా చెప్పుకునే మీరు ఈరోజు మీరు వ్యవహరిస్తున్నటువంటి తీరేంది? ఎవరైనా అక్కడ ఉన్నటువంటి సాక్షులు ఏమైనా మీకు చెప్పారా వైసీపీ నేతలు అక్కడ కనపడ్డారని? ఏ కారణం చేత మీరు ఏ ఆధారాలు లేకుండా మీరు ఎందుకు ఆరోపిస్తున్నారు? కారణం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇటీవల కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి ప్రతి అన్యాయాన్ని భూమన కరుణాకర్ రెడ్డి గారు మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నారు. గోశాల విషయంలో ప్రశ్నిస్తే నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా విష్ణుమూర్తి విగ్రహం మలమూత్రాదుల మధ్య ఉందని చెప్పి ఇది అన్యాయం అని చెప్పి ప్రశ్నిస్తే దానికి నోటీసులు ఇచ్చి కేసులు పెట్టారు. ఇవి కేవలం నోటీసులకి మాత్రమే సరిపోతున్నాయి. ఇతన్ని ఎలాగైనా ఇరికించి ఆ పార్టీకి వాయిస్ లేకుండా చేయాలి అని అంటే ఒక బలమైనటువంటి కేసు కావాలి, అది పరకామణి అయితే బాగుంటుందని ఆ అధికారిని మీరు ఇబ్బంది పెట్టడం ద్వారా ఏమి చేయాలో తెలియని పరిస్థితిలో నీతికి న్యాయానికి కట్టుబడేటువంటి ఆ అధికారి తనకు తానుగా ఆత్మార్పణ చేసుకున్నటువంటి పరిస్థితి ఒకటి మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇంకెంతమంది ప్రాణాలు బలి తీసుకుంటారు మీరు? మీ రాజకీయ స్వార్థం కోసం ఇంకెంతమందిని చంపుకొని తింటారు? మీరు దేవుణ్ణి వదలరు. ఇప్పుడు ఆ కుటుంబానికి దిక్కెవరు? విచారణ పేరుతో సాక్షిని విచారించేటువంటి సమయంలో కోర్టు యొక్క ఆదేశాలను ఏమాత్రం పాటించకుండా ఇష్టానుసారంగా బూతులు తిడుతూ మీరు వ్యవహరించినటువంటి తీరు వల్లే ఈరోజు ఇంత దుర్మార్గం జరిగిందన్న విషయాన్ని ప్రజలందరూ కూడా తెలుసుకునే రోజు దగ్గరలోనే ఉంది. ఇకపోతే మీరు మొత్తం హిందుత్వాన్నంతా మేమే కాపాడుతున్నాం అనేటట్టుగా మాట్లాడుతున్నారు. కాశీనాయన ఆశ్రమాన్ని కూల్చేసింది ఎవరు? విజయవాడలో 100 గుడులని కూల్చినటువంటి చరిత్ర ఎవరిది? చెప్పాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. సాక్షాత్తు వైకుంఠ ఏకాదశి నాడు తొక్కిసలాట జరిగితే చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంది? మీ ప్రభుత్వ ఫెయిల్యూర్ కాదా? మీకున్నటువంటి ఫోటో వీడియో పిచ్చి కోసం మీరు గోదావరి పుష్కరాల దగ్గర చేసినటువంటి దారుణానికి 30 మంది చనిపోయింది నిజం కాదా? మీకు ఎక్కడుంది భక్తి?
వరుసగా చంపుకుంటూ ఇంకెంతమందిని ఈ విధంగా చేసుకుంటూ పోతారో ఇది కూడా ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మీరు చేసేటువంటి కుట్రలను మేము ఛేదిస్తాం తప్ప మేము బెదిరే ప్రసక్తే లేదని చెప్పి గట్టిగా ఈ కూటమి నాయకులను హెచ్చరిస్తున్నాం.
నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి పరిణామాల్ని ఒకసారి చూస్తే రాష్ట్రంలో చివరికి ఈ యొక్క కూటమి ప్రభుత్వ పాలనలో మహిళలకు, చిన్నారులకు, సామాన్య ప్రజానీకానికే భద్రత లేదని నిన్నటి వరకు అనుకున్నటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఏకంగా పోలీసులకే ఏ రకంగా భద్రత లేకుండా వాళ్ళు ఒత్తిళ్ల వల్ల, తీవ్రమైనటువంటి బెదిరింపుల వలన ఈ రకంగా మానసిక క్షోభను అనుభవిస్తూ ప్రాణాలు వదులుకునేటువంటి పరిస్థితికి ఈరోజు కూటమి ప్రభుత్వ పాలనలో ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. ముఖ్యంగా ఈ 18 నెలల కాలంగా ప్రజలు తమకెంతో మేలు చేస్తారని నమ్మి ఈ మూడు పార్టీల కూటమికి అధికారాన్ని ఇస్తే, తీరా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ ప్రభుత్వం కేవలం కక్ష సాధింపు ధోరణితోనే పాలన కొనసాగిస్తోంది. ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను, మాజీ ఎమ్మెల్యేలను, మంత్రులను ప్రతి ఒక్కరిని కూడా టార్గెట్ చేస్తూ వేలాదిగా కేసులు నమోదు చేస్తూ, అక్రమ అరెస్టులు చేస్తూ జైళ్లకు పంపించినటువంటి పరిస్థితి. అప్పటికీ కూడా వీళ్ళ కక్ష సాధింపుల దాహం తీరకుండా ఇప్పటికీ అదే ధోరణితోనే పోతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేమెప్పుడు కూడా ఇలాంటి అక్రమ కేసులకు, బెదిరింపులకు భయపడేటువంటి తత్వం మాది కాదు. ఈరోజు కూటమి ప్రభుత్వం పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీవారి కొలువైనటువంటి దేవస్థానాన్ని కూడా రాజకీయాలకి ఉపయోగించుకోవడం అత్యంత బాధాకరమైనటువంటి విషయం. మరి గతంలో 2015లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే నందిని నెయ్యి పేరిట కల్తీ నెయ్యిని సరఫరా చేసినటువంటి ఘటన ఆ రోజు 2015లో వెలుగు చూస్తే మేము ఎక్కడా కూడా దాన్ని రాజకీయానికి వాడుకోలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భక్తుల మనోభావాలను, భక్తుల విశ్వాసాలను కలుషితం చేసేటువంటి కుట్రకు తెరలేపలేదు.
మరి ఆనాడే తెలుగుదేశం పార్టీలో నెయ్యి కల్తీ జరిగినటువంటి ఘటన చూస్తే ఎక్కడ కూడా దాన్ని రాజకీయానికి వాడుకున్నటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భక్తుల మనోభావాల పట్ల, భక్తి విశ్వాసాల పట్ల మాకంత విలువ, ప్రాధాన్యత ఉంది కాబట్టి. మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఏ రకంగా కనీసం అంటే ప్రాథమిక సాక్ష్యం ఒక్కటి కూడా లేకుండా ప్రతిదీ ఆరోపణ చేయడం చూసాం. లడ్డు కల్తీ అంటూ ఆరోపణలు, పరకామణి వ్యవహారంలో ఆరోపణలు, పరకామణి వ్యవహారంలో మరి 2023 ఏప్రిల్ 29వ తారీఖున ఎవరైతే రవికుమార్ అనేటువంటి వ్యక్తి 72,000 విలువ చేసేటువంటి డాలర్లను దొంగలిస్తూ పట్టుబడితే నిన్న ప్రాణాలు కోల్పోయినటువంటి సతీష్ అనే ఏవీఎస్ఓ గారు చిత్తశుద్ధిగా అతని విధిలో భాగంగా కేసు నమోదు చేయడం జరిగింది తిరుమల 1 టౌన్ పోలీసులో. అదేవిధంగా ఏవైతే అతను చేసిన నేరానికి వస్తున్న సెక్షన్లు దోపిడీ కానీ, యాజమాన్యం దగ్గర ఉద్యోగం చేస్తూ దొంగలించేటువంటి సెక్షన్లని బలంగా నమోదు చేసి న్యాయపరంగా చర్యలు తీసుకుంటే, పెదజీయం గారి మఠంలో క్లర్కుగా పనిచేస్తున్నటువంటి ఆ రవికుమార్ ఒక సద్బ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి, వారి కుటుంబ సభ్యులందరూ కూడా పశ్చాత్తాపడి టీటీడీ అధికారులను ప్రాధేయపడి మేము చేసినటువంటి తప్పుకు మా యొక్క ఆస్తులను శ్రీవారికి బహుమతిగా సమర్పించుకుంటాం, మాకు ఈ అవకాశాన్ని కల్పించండి అని ఆ కుటుంబం వేడుకున్నటువంటి పరిస్థితుల్లో న్యాయబద్ధంగా ఉన్నటువంటి అంశాలను పరిగణలోకి తీసుకొని భారత రాజ్యాంగం ప్రకారం లీగల్ స్పెషల్ అథారిటీ సెక్షన్ 1987 ప్రకారం ఏర్పడినటువంటి వ్యవస్థ లోక్ అదాలత్. మరి లోక్ అదాలత్లో తీర్పు కోర్టు డిగ్రీతో సమానం. అలాంటి చర్యల ద్వారా దేశ చరిత్రలో ఏ రాష్ట్ర చరిత్రలో లేనటువంటి విధంగా ఒక దొంగలింపుని గుర్తిస్తే వారి ఆస్తులనే దేవస్థానానికి రాసిచ్చేటువంటి చర్య ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే దానిని కూడా సమర్థించకుండా ఈరోజు ఆరోపణలు, ఆస్తులను కొట్టేశారు, నిధులను కొట్టేశారు, ఆధారాలు చూపించమని పదే పదే అడుగుతున్నాం. మా నాయకుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు నేరుగా సిబిఐ ఎంక్వైరీ అయ్యిందని అడుగుతున్నారు. ఎక్కడ సిబిఐ ఎంక్వైరీ చేసినటువంటి పరిస్థితి లేదే. మరి లడ్డూ కల్తీ వ్యవహారంలో మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ప్రధానమంత్రి గారికి లేఖ రాయడం జరిగింది, నిజాలను నిగ్గు తేల్చండి జరిగినటువంటి విషయాలని. మరి వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళి పిల్లి వేయడం జరిగింది, దీంట్లో సిబిఐ ఎంక్వైరీని ఆదేశించండి అని. మేము ఈ రకంగా ఉన్నది ఉన్నట్టుగా ప్రజల ముందు ఉంచుతూ న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా వ్యవహరించి ఈరోజు చేసినటువంటి పరిస్థితిని కూడా కేవలం రాజకీయ స్వప్రయోజనాల కోసమే, రాజకీయ లాభాల కోసమే ప్రత్యర్థి పార్టీలను ఏ రకంగా రాజకీయంగా బలి చేయాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తోంది. ముమ్మాటికి ఇది రాజకీయ దాడి. ఎందుకంటే ఎటువంటి ఆధారాలు లేవు. ఇప్పుడు చూడండి, సతీష్ గారు ఏ రకంగా మరణించారనేది స్పష్టత ఇంతవరకు కూడా లేకుండా ఒకవైపు తన సహచరులతో కానీ బంధుమిత్రులతో కానీ ఒత్తిడి ఉంది నా పైన, పై అధికారుల పైనని మాట్లాడాడని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులే చెబుతున్నటువంటి పరిస్థితి మీడియా ముందు. మరి ఈరోజు ఎటువంటి ఆధారాలు లేకుండా నేరుగా పోలీసు కేసు నమోదు చేసినటువంటి తీరు కూడా చూస్తే ఇది రాజకీయ కుట్రలో భాగంగానే హత్యా నేరారోపణ కిందే కేసు నమోదు చేసినటువంటి వ్యవహారం. మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అయితే ఈ రకంగా కేవలం రాజకీయ ప్రయోజనాలను ఆశిస్తూ మేము సిబిఐ ఎంక్వైరీ వేయమంటే ఎందుకు వేరు? లడ్డూ కల్తీ జరిగిందంటారు. అయ్యా సిబిఐ ఎంక్వైరీ వేసి నిజాలు నిగ్గు తేల్చండి, చేయరు. పరకామణిలో దొంగతనం జరిగిపోయింది, దోచుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. మరి మేము సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నాం, వెయ్యరు. ఎంతసేపు సిట్టు అంటే ఈ కూటమి పార్టీ నాయకులు, కూటమి ప్రభుత్వ పెద్దలు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అనేటువంటి అధికారులతోనే విచారణ చేస్తారా? అంటే మీ అడుగులకు మడుగులు వచ్చేటువంటి అధికారులు, మీ మాటలు వినేటువంటి అధికారులు చెప్పిన మాటల్ని యావత్ ప్రజానికి వినాలా? ప్రజలకు కావాల్సింది వాస్తవాలా? మీరు చెప్పేటువంటి కట్టుకథలా? రాజకీయ పార్టీల మీద దాడి చేయడానికి మీరు అల్లేటువంటి కట్టుకథలు ప్రజల మీద రుద్దడానికి మీకున్నటువంటి ఎల్లో ఛానళ్లను, ఎల్లో పత్రికలను ఉపయోగించుకొని లేనిపోని కథనాలను, వక్రీకరించినటువంటి వార్తలను ప్రజల మీద రుద్దుతూ రాక్షసానందం పొందుతున్నారు ఈ కూటమి ప్రభుత్వ నాయకులు. మేము నిజాలను వెలికి తీయమంటున్నాం, వాస్తవాలను ప్రజలకు చెప్పమంటున్నాం. అదే ఈరోజు రవికుమార్ గారి ఘటనలో టీడీపీ నాయకులు కానీ ఉండి ఉంటే కనీసం శ్రీవారికి ఆ సొమ్ము చేరేదా? శ్రీవారికి రావాల్సినటువంటి ఆ సొమ్ము టీడీపీ నాయకుల జోబులకు వెళ్ళుండవా అని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. అది మీకు మాకున్నటువంటి తేడా. ఈరోజు మీరు మీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం సకల దేవతా చక్రవర్తి శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా రెడ్ బుక్ రాజ్యాంగం పరిధిలోకి తెచ్చేశారు. ఇదేనా మీ భక్తి? 2001లోనే చంద్రబాబు నాయుడు గారు పరమ పవిత్రమైన పురాతన కట్టడమైనటువంటి వేయి కళ్ళ మండపాన్ని నిర్దాక్ష్యంగా కూల్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈయన పబ్లిసిటీ పిచ్చితో పుష్కరాల్లో భక్తులను చంపినటువంటి చంద్రబాబు నాయుడు గారు మొన్నటికి మొన్న గంధోత్సవంలో గోడ కూలి భక్తులు మరణించినటువంటి ఘటన, నిన్నటికి నిన్న కాశీబుగ్గ క్షేత్రంలో భక్తులు మరణించినటువంటి ఘటన, వేలాదిగా మీరు ఏ రకంగా అపచారాలు చేస్తున్నారో ప్రజలు నిత్యం చూస్తున్నారు. తిరుమలలో మీ పాలనలో ఎన్ని అపచారాలు జరుగుతున్నాయో ప్రజలు చూస్తున్నారు. ఇవన్నిటి నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి కాకపోతే మీరు ఈ రాజకీయాలు ఎందుకు చేస్తున్నారో చెప్పగలరా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్ చేసినట్టు మీరు ఎక్కడైనా ఆధారాలు చూపించారా? కరుణాకర్ రెడ్డి గారు ఈ 18 నెలల కాలంగా అనేక సార్లు అధికార ప్రభుత్వానికి అనేక ప్రశ్నలు సంధించారు. ఏ ఒక్క ప్రశ్నకైనా ఈ కూటమి నాయకులు కానీ అధికారులు కానీ సమాధానం చెప్పారా? ఈరోజు కరుణాకర్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బతీయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రకంగా ఈ కేసుని వ్యక్తిగత రాజకీయ దాడి కోసం ఉపయోగించుకుంటున్నారు. కరుణాకర్ రెడ్డి గారి పైన లేనిపోని అవాస్తవాలను ప్రచారం చేస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించేటువంటి పరిస్థితి. కరుణాకర్ రెడ్డి గారి గురించి ఈరోజు ప్రజలకు తెలుసు. దేవస్థానం మాజీ పాలక మండలి చైర్మన్గా కరుణాకర్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా దశ దిశలా వ్యాపింపజేసినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి వ్యక్తి కరుణాకర్ రెడ్డి గారు. స్వామివారి వైశిష్ట్యాన్ని, హిందూ మతాన్ని, ధార్మిక తత్వాన్ని, ఆధ్యాత్మిక చింతనని విశ్వవ్యాప్తం చేసినటువంటి చరిత్ర కరుణాకర్ రెడ్డి గారిది. మరి ఈరోజు కరుణాకర్ రెడ్డి గారు రాష్ట్ర రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటూ ఈ అధికార కూటమి మెడలు వంచుతూ ప్రజా వ్యతిరేక విధానాలని నిలదీస్తూ ఎప్పటికప్పుడు ఎండగడుతుంటే కరుణాకర్ రెడ్డి గారి మీద కక్ష కట్టినటువంటి ఈ ప్రభుత్వం కావాలనే కుట్రలకు తెరలేపి ఈరోజు పదే పదే కరుణాకర్ రెడ్డి గారి పైన రాజకీయ దాడి చేస్తుంది. ప్రజాక్షేత్రంలో ముఖ్యంగా తిరుపతి పట్టణంలో కరుణాకర్ రెడ్డి గారి వలన ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయనేది ప్రజలందరికీ తెలుసు. ఈరోజు బహిరంగంగా మీ చర్చ కూడా సిద్ధం. కరుణాకర్ రెడ్డి గారు ఆయనకు అవకాశం వచ్చిన ప్రతిసారి శాసనసభ్యుడిగా అవకాశం వచ్చినా, పాలక మండలి చైర్మన్గా అవకాశం వచ్చినా దానిని ప్రజల కోసం ఉపయోగించుకున్నారు తప్ప ఈ కూటమి ప్రభుత్వం లాగా ఏనాడు కూడా స్వార్థ రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకున్నటువంటి వ్యక్తి కాదు. ఈరోజు కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు దమ్ముంటే మీరు చేసేటువంటి అన్ని ఆరోపణలకు సాక్ష్యాధారాలను చూపించండి, లేదా మేము చెప్పినట్టు సిబిఐ ఎంక్వైరీని వేయండి. సిబిఐ ఎంక్వైరీకి మేము సిద్ధంగా ఉన్నాం, విచారణకు మేము సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధంగా ఉన్నారా? సిబిఐ ఎంక్వైరీకి మీరు అనుమతిస్తారా? సిబిఐ ఎంక్వైరీని మీరు కోరగలుగుతారా? కేవలం ఎటువంటి స్కాము లేదు, ఎటువంటి కల్తీ లేదు, ఎటువంటి దోపిడీ లేదు. కేవలం ఈ యొక్క అధికార కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, కరుణాకర్ రెడ్డి గారి పైన కక్ష సాధింపు కోసమే ఇవన్నింటినీ కూడా తెరపైకి తీసుకొస్తుంది. ప్రజలు గమనిస్తున్నారు మీ యొక్క నీచ రాజకీయాల్ని. ఖచ్చితంగా ప్రజా కోర్టులో మీకు తగినటువంటి గుణపాఠం లభిస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.